Welcome back to our channel Noora kitchen. లడ్లు చేస్తున్నాను శనగపిండితో, చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ శనగపిండి లడ్లు తయారీ విధానం చూద్దాం. శనగపిండి జల్లిపెట్టి తీసుకోవాలి. ఇలా కప్పుతో కానీ గ్లాస్తో కానీ తీసుకోవాలి. చూడండి, నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నాను. పెనం పెట్టి ఆయిల్ వేస్తున్నాను. చూడండి, పెనం పెట్టి నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పప్పు, ఎండు దాంచ లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. మరో పొయ్యి మీద అయితే కారాలకు నూనె కాగుతుంది. చూడండి, మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలిపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి. నీళ్ళు వేసుకొని శనగపిండిలో చూడండి, ముప్పావు కప్పు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. వంట సోడా వేసుకోవాలి, కాస్త సాల్ట్ వేసుకోవాలి. బాగా పిండుకొని పిండి కలుపుకొని పెనం ఇలా ఆయిల్ హీట్ అయినాక ఇలా మిక్చర్ వేసుకోవాలి. పెనంలో ఇలా పక్కకు తీసుకొని అన్నీ ఇలానే పిండుకోవాలి. చూడండి, గెంటెతో వేసుకోవాలి. పైన చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి. ఇలానే కారాలు మొత్తం చేసుకోవాలి. చూడండి, బుడ్డ కారాలు ఇలా కాలితే సరిపోతాయి. ఇలా కాంచి పక్కన పెట్టుకోవాలి. పెనం పెట్టి ఆయిల్ నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు బాగా ఇలా ఉడికాక ఏ గ్లాస్తో పిండి తీసుకుంటే ఆ గ్లాస్తోనే చక్కెర వేసుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు పిండి తీసుకున్నాను, రెండు గ్లాసులు చక్కెర వేసుకుంటున్నాను.
మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలిదిప్పుకుంటూ తీగ పాకం వచ్చేలా ఇలా కలిదిప్పుకోవాలి. చూడండి, కాస్త కరుగుతుంది చక్కెర. ఇలానే కలిదిప్పుకోవాలి. ఇలా కలిదిప్పుకుంటూ ఉండాలి. చూడండి, కరిగింది. ఇప్పుడైతే మిక్చర్ వేసుకోవాలి. తీగ పాకం వచ్చే సరిపోతుంది. పాకం వీడియో చూడాలనుకుంటే లడ్డు చేసిందే ఛానల్ లింకులో పెద్ద వీడియోలలో ఉంది చూడండి. పాకం ఎలా చేస్తారో, ఎలా తీగ పాకం వస్తుందో ఆ ఛానల్లో అయితే ఈ ఛానల్లో ఉంది పెద్ద వీడియోలో. ఇలా బుడ్డ మిక్చర్ అంతా పాకంలో వేసుకోవాలి. తీగ పాకం వచ్చాక మన ఛానల్లోనే లడ్డు వీడియోలో ఉంది చూడండి. పాకం తయారీ విధానం, తీగ పాకం వచ్చేలా ఉంది. ఇలా కలిదిప్పుకోవాలి. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి. మంట ఆఫ్ చేసేయాలి. చూడండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి. ఈ మిక్చర్కు పాకం బాగా పట్టాలి. చూడండి, బూందీలా తయారైపోయింది. చూడండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్లు చుట్టుకోవాలి. పాకం ఎగస్ట్రా అయితే కూడా మీకైతే కాస్త శనగపిండి ఈ పాకంలోనే ఏం చేయండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. పాకం కరెక్ట్ వచ్చే అవసరం లేదు. పాకం తక్కువగా ఉంటే కాస్త సన్న మంటలో వేడి చేయండి, కరిగిపోతుంది. లడ్డు అయితే చెడిపోదు. ఫస్ట్ టైం చేస్తూ ఉన్నా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, జీడిపప్పు, బాదం పప్పు అవి వేసుకోవాలి, ఒక సైడ్ వేసుకోవాలి. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడు, కాస్త వేడిగా ఉన్నప్పుడు గోరువెచ్చగా ఇలా లడ్లు చుట్టుకుంటే సరిపోతుంది. అన్ని లడ్లు ఇలానే చుట్టుకోవాలి. చూడండి, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ చూడండి ఇలా యాడ్ చేసుకోవాలి లడ్లకు. ఇలా లడ్లు చుట్టి పక్కన పెట్టుకోవాలి. చూడండి, చక్కగా రెడీ అయిపోయాయి. ఫస్ట్ టైం చేస్తూ ఉన్నా, చాలా చక్కగా రెడీ అవుతాయి. చూడండి, ఛానల్ లింకులో లడ్డు వీడియో ఉంది, కావాలంటే చూడండి. పాకం తయారీ విధానం కూడా ఉంది. ఇలానే అన్ని లడ్లు చుట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. శనగపిండి లడ్లు చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చక్కగా రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలో వచ్చాయి చూడండి. Thank you for watching video.